Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇది మంగళవారం బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, అది సోమవారం బ్లాగ్ అనమాట. సోమవారమే నేను వీడియో తీద్దాము అనుకున్నాను. అనుకొని ఇంకా వంట చేసేటప్పుడు స్టార్ట్ చేశానండి. కాకపోతే ఇంకా ఆ రోజంతా నాకు ఒళ్ళు అనేది అస్సలు సహకరించలేదనమాట నా బాడీ నాకు. ఎందుకంటే నాకు ఈ మధ్య క్లైమేట్ అనేది మారింది కదండి. చల్లగా ఉన్నట్టుండి వర్షాలు, ఉన్నట్టుండి ఎండలు ఇలా రావటం వల్ల ఏమైందంటే మోషన్స్ అయిపోయాయి అన్నమాట నాకైతే. సండేనే నాకు కొంచెం అటు ఇటుగా ఉన్నిందంటే ఇంకా సోమవారం అయితే ఇంకా అసలు బాగోలేదు. తీద్దామనేసి అనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య డైలీ నేను మీతో వీడియోస్ అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. ఇంకా ఆ రోజైతే కొద్దిగా తీశాను, వంట చేసే వీడియో మాత్రమే తీశాను. ఇంకా ఇది ఏం ఏం వీడియో అప్లోడ్ చేద్దాంలే అన్నట్టు నేనైతే చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజైతే పప్పు చేశానండి నేను. పప్పు చేసి ఇంకా అప్పడాలు వేయించి మా పిల్లలకైతే పెట్టాను. ఎందుకంటే ఇంకా సండే మనం నాన్ వెజ్ తింటూ ఉంటాం కాబట్టి మరుసటి రోజు ఇంకా మళ్ళీ మసాలాలు అవి ఇవి వేసుకున్నామంటే అంత డైజెషన్ అవ్వదండి. కొంతమందికి పడదనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే అస్సలు పడదు. మరుసటి రోజు కూడా మనము మసాలాలు వేసి మంచిగా కర్రీస్ చేసాము అనుకోండి, ఆ రోజు కొంచెం ఇబ్బంది పడతారనమాట. నేను అది చాలా వరకు ఫేస్ చేశాను మా ఆయన విషయంలో అయితే. చాలాసార్లు అలా చేయడం వల్ల మరుసటి రోజు వంకాయ కూర కర్రీ మసాలా పెట్టి చేస్తూ ఉంటాను. ఇలా ఏదైనా కొన్ని కర్రీస్ చేయడం వల్ల ఆయనకి బాగా డైజెషన్ అనేది ప్రాబ్లం అయిపోయింది. హాస్పిటల్ అయితే చాలాసార్లు జాయిన్ అయ్యాము. అందువల్ల సోమవారం అయిందంటే ప్రతిరోజు నేను పప్పే చేస్తానండి. ఎందుకంటే అది కొంచెం బాగుంటుందన్నమాట, ఏమి ఎఫెక్ట్ ఇవ్వదు. అందువల్ల పప్పు చేస్తాను. ఇంకా అలా నేను సోమవారం అయితే పప్పు అప్పడాలు చేసి మా ఆయన వాళ్ళకైతే క్యారీలు పెట్టి పంపించేశాను. ఇది మంగళవారం అండి. పెసలు వచ్చేసి సోమవారం నైటే నానబెట్టేశాను, మరుసటి రోజు దోశలు వేద్దాము అనేసి. చాలా రోజులు అయిపోయిందనమాట దోశ పిండి నానబెట్టి. బియ్యము మామూలు బియ్యము, ఇంకా టైం లేదు కదా, ఇంకా నాకు ఒళ్ళు బాగాలేదు. ఇంకా నానబెట్టాలంటే గంట టైం పడుతుందండి బియ్యము. అవి ఎంత చెరిగి అందులో ఉన్న రాళ్ళు అవన్నీ ఏమన్నా ఉన్నాయని చూసుకొని చేసేసరికి ఒక రెండు కిలోలు నానబెట్టాలంటే టైం పడుతుంది. నాకు అంత ఓపిక లేక నానబెట్టలేదనమాట. ఇంకా అందుకనేసి సోమవారం నైట్ పడుకునేటప్పుడు పెసలు ఒక కప్పు, ఒక రెండు పిరిగెళ్ళు రైస్ అయితే నానబెట్టేసాను, అంతేనండి. నానబెట్టేసి ఇంకా మార్నింగ్ లేసి ఇదిగోండి ఇది ఇంకా దోశ చేశాను. దోశ చేద్దామనేసి గ్యాస్ మీద పెట్టానండి, కానీ రాలేదనమాట. మా పాపకి ఇంకా పొద్దున్నే ఏడున్నరకి వెళ్తుంది కదా కాలేజీకి, తనకి చేసి పెడదాము అనుకున్నా. జీడిపప్పు చట్నీ చేశాను ఇక్కడ, పచ్చి కొబ్బరి జీడిపప్పు తినే పప్పులు వేసి చట్నీ చేశాను. ఈ రెండు రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, రుచిగా చాలా బాగుంటుందన్నమాట. మా పాపకు కూడా చాలా ఇష్టం, మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటాం ఇదైతే. పల్లీ చట్నీ అంత ఇష్టంగా తినం, కానీ ఈ చట్నీ ఈ ఈ విధంగా చేసుకొని తినాలంటే చాలా ఇష్టంగా తింటాము. ఆనియన్స్ అవంతా ఏం వేయలేదు నేను, మామూలుగా ఇంకా పెసరపప్పులో పచ్చిమిర్చి అల్లము వేసి మిక్సీ పట్టేశానండి. ఆ తర్వాత జీలకర్ర సాల్ట్ మాత్రమే వేసాను. ఇంకా ఇడ్లీ సోడా అదంతా ఏం వేయలేదు, మామూలుగానే వేసాను. కాకపోతే ఏంటంటే చాలా రోజులు అయిపోయింది కదా దోశలు చేసి, ఆ పెనుము అయితే సరిగ్గా రాలేదండి. ఐరన్ కడాయి అయితే పెట్టలేదు, మామూలు చపాతి చేసుకుంటాం కదండి నాన్ స్టిక్, అది బాగా పాడైపోయిందనమాట. ఇంకా అది పడేయడం ఇష్టం లేక అట్లే వాడుతూ ఉన్నాను, మార్చేయాలి అది. దోశ వేస్తే సరిగ్గా రాలేదు, సరే అనేసి ఇంకా స్టీల్ది పెట్టాను, దాంట్లో కూడా రాలేదనమాట దోశ. అందుకనేసి ఇంకా పాప అయితే అలాగే వెళ్ళిందండి. నేను ఇంకా క్యారీ పెట్టి పంపిస్తానులేమ్మా అని చెప్పేసి చెప్పాను. సరేలేమ్మా అనేసి తను బాదం పప్పు నానబెట్టేశానండి. ఒక నాలుగు తినేసి ఇంకా వాటర్ తాగేసి కాలేజీకి అయితే వెళ్ళింది. ఇంకా మా ఆయన మా బాబు కూడా ఇంకా తినేశారు, వాళ్ళకు కూడా క్యారీ పెట్టి పంపించేశాను అనమాట. అప్పడాలు వేయించి పప్పు వేసి పెట్టి పంపించేశాను. ఇంకా పప్పు చేయలేదు, మంగళవారం కదండి, లెమన్ లెమన్ రైస్ చేశాను, సోమవారం పప్పు చేశాను. కానీ ఈరోజు నేను మంగళవారం బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను కదా. పెసర పెసర దోశ చేశాను. ఇంకా నాకు హెల్త్ అంత సహకరించలేదనేసి నేను ఇంకా కర్రీస్ అలాంటివన్నీ ఏం చేయలేదండి. ఓన్లీ పులుసన్నం పెట్టి పంపించేశాను. కాకపోతే పెరుగన్నం పెట్టి పెడదాం అనుకున్నాను. ఓన్లీ ఇంకా కడుపు నిండా ఓన్లీ పెరుగన్నమే అంటే కొంచెం ఇబ్బంది పడతారు అనేసి కొంచెం పులుసన్నము కొంచెం పెరుగన్నం అయితే తింటారు అనే ఉద్దేశంతో ఇంకా మార్నింగే నేను పులుసన్నము ఈ విధంగా పెసర దోశ అయితే చేశానండి మార్నింగ్ అయితే. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఇంకా ఈరోజు మామూలుగా ప్రతిరోజు ఉదయాన్నే లేస్తానే ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ మా బా మా పిల్లలు, మా ఆయన వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. ఇది మీతో ఎప్పుడు షేర్ చేయలేదనమాట. ఈరోజైతే షేర్ చేసుకుంటూ ఉన్నాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటాను, ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకుంటాను అనేది షేర్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా తినేసానండి. తినేసి టీ తాగేసాను, తినేసాను అనమాట. వన్ అవర్ అలా గడిచిపోయింది. ఆ తర్వాత ఇంకా బట్టలు అవంతా ఇదిలించి వాషింగ్ మిషన్లో వేసేసానండి. వేసేసి ఇంకా సోఫా కవరు అంటే దివానా కవర్ అవంతా ఉంటాయి కదా, వన్ వీక్ అయిపోయిందనమాట. ఇంకా వన్ వీక్ అయిపోయింది కదా, ఇది అంత బాగోలేదు సోఫా కవర్ అనేసి మొత్తం ఇదిలిచ్చి వేరే దివానా బెడ్షీట్ అయితే వేసేసాను. దివానాకైతే నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. దివానాకు నేను వేసాను కదా, ఎందుకంటే రెండు ఒకే కలర్లో ఉంటాయి అన్నమాట. మేము తెచ్చిన సోఫా దిండు షీట్లు కానీ ఈ దివానా బెడ్షీట్ కానీ రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి మా ఇంట్లో ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. బాగా నచ్చుతుంది. ఆ విధంగా చూస్తే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా అలా నేను ఆ బెడ్షీట్ అయితే వేశాను. ఈసారి తెచ్చేటప్పుడు అటువంటి బెడ్షీట్ అటు కలరే తీసుకుంటానండి. కాకపోతే కొంచెం డిజైన్ వేరేలా ఉండేలా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆ విధంగా ఉండడం. నాకైతే అసలు గ్రీన్ బెడ్షీట్ అస్సలు నచ్చలేదండి. వేసినా కూడా అంత కళ ఉండదన్నమాట, నాకు అస్సలు నచ్చదు. ఇంకా ఫార్మాలిటీస్గా ఇది ఉతికినప్పుడు అది వేస్తూ ఉంటాను అంతే. మిగతా టైంలో అయితే ఇది ఉతికినప్పుడు ఇది ఇదే వేసేస్తాను, అది తీసేసి రెండు రోజులైనా మూడు రోజులైనా. ఎందుకంటే మనకు చూసేదానికి బాగుంటే బాగుంటుందన్నమాట. ఇంట్లో మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, ఏదైనా కూడా ఇంట్లోనే ఉంటాం కదా మనము, కాబట్టి ఇంట్లో చూస్తూ ఉంటాం కాబట్టి ఏదైనా ఒక ప్లేస్ చూస్తే అది మనకు నచ్చాలి, ఆడ చేసు పని చేసుకోవాలి, టకటక సర్దాలి, నీట్గా పెట్టుకోవాలి అలా అనిపించాలి. అలా ఉండేలా ఉండాలంటే మనకు నచ్చినట్టుగా ఉండాలి కదా. అలా నేను తీసేసి మార్చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా తర్వాత ఇదిగోండి మొత్తం ఆడ ఇదిలిచ్చేసాను. కిందంతా డస్ట్ అంతా పడిపోయింది కదా, బెడ్రూమ్లో బట్టలు కూడా తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఒక వాయి వేసేసాను అనమాట. అంటే శారీస్ వేసాను, శారీస్ మా ఆయన పంచలు అయితే వేసాను. ఆ వాషింగ్ మిషన్ పోతూ ఉంది. ఇంకా బె బెడ్రూమ్లో టవల్స్ అవన్నీ అలాగే వేసేసారు మా బాబు మా ఆయన అయితే. అవన్నీ తీసి ఆరేసేసాను. ఇంకా బెడ్షీట్లు అయితే మడతేసి పెట్టేశానండి. ఇంకా అలాగే మొత్తం కింద అంతా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య ఒక టూ డేస్ ఆదివారము సోమవారము నేను సరిగ్గా క్లీన్ చేయలేదండి బెడ్రూము. నాకు అంత హెల్త్ సహకరించలేదు. రెండు రోజులకే దుమ్ము చూసారా ఎలా ఉందో, చాలా పట్టేసిందండి. పైన డస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మూల అంటారా, మూల అయితే నేను క్లీన్ చేయలేదు ఈ మధ్య, అందువల్ల ఎక్కువగా ఉండింది. మంచం కింద అయితే ఒక టూ డేస్ తోయలేదు అంటే దుమ్ము ఎక్కువగా పట్టేస్తుందండి. టూ డేస్కే అలా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసి ఇంకా కామన్ బాత్రూమ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటూ వచ్చానండి. ఆ తర్వాత వంట రూమ్ క్లీన్ చేసేసాను. చూసారు కదా, టేబుల్ కింద అదంతా మొత్తం క్లీన్ చేయాలంటే వన్ అవర్ పడుతుందండి నాకైతే మాత్రం టైం అయితే. ఇంకా వంట రూమ్ క్లీన్ చేసేసి ఆ తర్వాత పూజ రూమ్ క్లీన్ చేసేసాను. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ చివర ఇటుపక్క కుర్చీలు ఉన్నాయి కదండి, ఇంకా కుర్చీల దగ్గర సాపులు అవన్నీ పెట్టేస్తాను. అవి కూడా తీసి ఇంకా కుర్చీల కింద అదంతా క్లీన్ చేసేసరికి కంపల్సరీగా నాకైతే వన్ అవర్ పడుతుంది. ఇంకా నేనేమో ఈరోజు రెండు గంటలకైతే సంఘానికి వెళ్ళాలండి. ప్రతి నెల పంతొమ్మిదో తేదీ అయితే మాకు సంఘం ఉంటుందన్నమాట. ఈరోజు సంఘానికి వెళ్ళాలి. ఇంకా ఇంకా నాలుగున్నరకైతే ఇంట్లో ట్యూషను. ఇదంతా నేను క్లీన్ చేయకపోతే ఇబ్బందిగా ఉంటుంది మా ఆయనకు. నేను క్లీన్ చేసానంటే మా పిల్లలు వచ్చి సాపలు వేసేస్తారు నీట్గా. అదే నేను ఉన్నాను అనుకోండి, కొద్దిసేపు అట్లా పడుకున్నా కూడా కొద్దిసేపు క్లీన్ చేసేస్తాను కాబట్టి ఉంటాను. ఇంకా నేను లేనప్పుడు వాళ్ళు అలాగే వేసేస్తారు, తొయ్యరనమాట. చాపలు అదంతా వేస్తారు. ఇంకా ఆరు గంటలకు వచ్చి తొయ్యకూడదు కదా ఇల్లు అంతాను, అందుకనేసి ఇంకా నీట్గా ఎప్పుడు కూడా ఇంతేలేండి, ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తాను. కాకపోతే ఈరోజు చెప్తున్నాను మీకు వీడియోలో అంతే, మామూలుగా అయితే అలాగే క్లీన్ చేసుకుంటాను. ఇంకా తర్వాత చెత్త అంతా తోసేసానండి. వంట రూమ్లో హాలు ఇంకా పూజ రూము అంతా క్లీన్ చేసేసి ఇదిగోండి ఇంకా బట్టలు ఇవి టూ డేస్ బట్టలు అనమాట, అలాగే పెట్టి పెట్టేస్తున్నాను. బట్టలు కూడా ఇంకా ఏమైనా కానండి ఇంట్లో బట్టలు సామాన్లు ఉన్నాయంటే చాలా క్లమ్జీగా ఉంటుంది ఇల్లు మాత్రము. అవన్నీ మనం క్లియర్ చేసామంటే ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నేను ఇంకా నిన్నటివి మొన్నటివి బట్టలు అయితే మడతేసాను. ఇంకా వీళ్ళు అస్తమానం బట్టల కోసం అడుగుతూ ఉంటారు నన్ను. ఒకేసారి మడతేసి పెట్టేసి అంటే నన్ను అడగరు కదా అనే ఉద్దేశంతో ఇంకా అన్నీ మడతేసి ఇదిగోండి ఇంకా తలస్నానం చేసుకుందామనేసి ఇక్కడైతే నేను ప్యాక్ అయితే అప్లై చేసుకు అప్లై చేసుకుందామనేసి నేను మొన్న ఆయిల్ ప్రిపేర్ చేశాను కదండి. ఇది ఉసిరికాయలు, ఆ తర్వాత మెంతులు, నల్ల జీలకర్ర అవి వేసి, నల్ల జీలకర్ర కరివేపాకు, మెంతులు, కరివేపాకు, ఉసిరికాయ వీటితో నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేశానండి. అది ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. అదే క్వాంటిటీ తీసుకున్నానండి, మిగతా ఎక్కువైతే వేయలేదు. ఆ తర్వాత వచ్చేసి తులసి ఆకులు వేసుకున్నానండి. తులసి ఆకులు వేసుకొని కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇది మనం ఎక్కువ రోజులు పెట్టినామంటే మళ్ళీ పాడైపోతుందేమో అనే ఉద్దేశంతో ప్రతిరోజు అనుకుంటూ ఉన్నానండి. సోమవారం చేసుకుందాము అనుకున్నాను, ప్యాక్ పెట్టుకుందాం అనుకున్నాను, ఒళ్ళు సహకరించలేదు. సండే అప్లై చేసుకుందాము అనుకున్నాను. ఆ రోజు ఫుల్ వర్క్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే పూరి చేశాను, మధ్యాహ్నం మటన్ చేశానండి సండే. ఇంకా ఇంకా మా రెండు గంటలకు అలా పడుకునేసాను కొద్దిసేపు. సామాన్ అయితే ఫుల్గా పడిపోతూ ఉంటాయి కదా, ఆ రోజంతా తినే పనే సరిపోతుందండి. వంట చేయడము తినడం అనమాట ఆ రోజంతా. ఇంకా బట్టలు అవి ఇవి ఉంటాయి కదండి, షాపింగు అలా ఉంటుంది కాబట్టి ఆ రోజు కుదరలేదు. అందుకనేసి ఇంకా మంగళవారమే అప్లై చేసుకుందాము అనేసి సరేలే ఈరోజు అప్లై చేసుకుందామని అప్లై చేసుకుంటూ ఉన్నాను. పెరుగు వేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం అందులో వాటర్ అయితే మిక్స్ చేసుకొని ఇంకా మన దగ్గర ఎసెన్స్ ఆయిల్స్ ఉంటాయి కదండి, లావెండర్ ఎసెన్స్ ఆయిల్ అనేది నేను ఇక్కడ ఒక ఫోర్ డ్రాప్స్ వేసుకొని హెయిర్కి అంతటిని అప్లై చేసుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఇదిగోండి తలకి మాడు నుంచి జుట్టు చివరి దాకా అప్లై చేసుకుంటూ ఉన్నానండి. ఇది ఒక వన్ అవర్ అప్లై చేసుకొని ఆ తర్వాత షాంపూతో, మైల్డ్ షాంపూతో క్లీన్ చేసుకుంటే మనకి జుట్టు అనేది సిల్కీగా, షైనీగా, సాఫ్ట్గా ఉంటుందండి. చాలా బాగుందనమాట. నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా, నేను ఆ రోజు చూసాను నా హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందన్నమాట. మామూలుగా అయితే పట్టుకుంటే చాలా రఫ్గా ఉంటుందండి నా హెయిర్. ఎందుకంటే వెంట్రుక నాకు లావుగా ఉంటుంది కాబట్టి చాలా రఫ్గా ఉంటుంది తలస్నానం చేసుకున్నప్పుడు. ఈరోజు అయితే మాత్రం ఇది ప్యాక్ అప్లై చేసుకున్నాను కదా, జుట్టు అయితే చాలా సిల్కీగా, చాలా స్మూత్గా, చాలా షైనీగా ఉందన్నమాట. పొడి పొడిగా ఉందండి అసలు. నేను సాయంత్రము అలా కూర్చొని కార్న్ఫ్లెక్స్ అయితే తయారు చేస్తూ ఉంటాను. అప్పుడు నేను మా పాపకు చూపినానా అని చెప్పేసి చెప్పాను. అప్పుడు చూడండి నా హెయిర్ అయితే మాత్రం ఇప్పుడైతే ఇంకా వర్క్ అంతా చేసుకుంటూ ఉన్నాను కదా, నేను ప్యాక్ అయితే అప్లై చేసుకున్నానండి. ఈలోపు బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా చెప్పాను కదా వాషింగ్ మిషన్లో శారీస్ వేశాను అనేసి, ఇంకా అవన్నీ ఇక్కడ ఆరేస్తూ ఉన్నానండి. ఇంకా ఇవి ఆరేసిన తర్వాత ఇంకా మా పాప అయితే వచ్చింది. నేను ఇంకా సామాన్లంతా ఉన్నాయండి ఇంట్లో, సామాన్లు ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా అవన్నీ క్లీన్ చేద్దాము అనేసి ఇంకా అందులో మనకి డస్ట్ అదంతా ఉంటుంది కదా, తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసి పెట్టేశానండి పక్కన. నాకు అలాగే ఉన్నాయంటే నచ్చదనమాట. షింక్లో వేయడం అన్నా నచ్చదు. షింక్ అంతా చుట్టూ పెట్టుకుంటాను సామాన్లు అయితే మాత్రం. ఎందుకంటే అంటే ఒక దాంట్లో ఒకటి మూత పెట్టేసి పెట్టేస్తానండి. ఒకవేళ నేను బాగున్నాను అంటే గిన క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. మా పిల్లలు కాబట్టి మూతలు పెట్టేసి పెట్టేస్తారు. అలా నాకు వంట రూమ్ చుట్టూ ఉంటాయన్నమాట సామాన్లు. ఈరోజు అయితే ఎక్కువగా ఉన్నాయండి సామాను. మళ్ళీ ఈరోజు నేను వదిలేసాను అనుకోండి సామాన్లు క్లీన్ చేయకుండా, మళ్ళీ నైట్కు అలాగే ఉంటాయి, మళ్ళీ నైట్ తింటాము. ఒకవేళ ఒక సాయంత్రం ఫోర్కి నేను సంఘానికి వెళ్ళేసి వస్తాను కదా, ఇంకా ఓపిక ఉండదు నాకు. బయటికి వెళ్ళినానంటే అస్సలు ఓపిక ఉండదండి. ఇంట్లో ఉంటేనే ఎంత పనైనా చేసుకుంటాను, కానీ బయట నుంచి ఇంట్లోకి వస్తే మాత్రం అస్సలు నాకు ఓపికే ఉండదన్నమాట. చాలా టైర్డ్ అయిపోతాను నేనైతే. బయటికి వెళ్ళి బయట పనులు ఇంట్లో పనులు ఎలా చేస్తారో ఏంటో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం బయట పోయేసి వచ్చాను అంటే ఇంట్లో ఏ పని చేయడానికి నాకు అస్సలు నా బాడీ నాకు అస్సలు సహకరించదు అనమాట. అందుకని ఇంకా కాదు కూడదు, ఖచ్చితంగా సామాను కూడా క్లీన్ చేసేసి అంత నీట్గా పెట్టేసి సంఘానికి అయితే వెళ్ళాలి అనేసి ఇంకా సామాన్ అంతా ఇక్కడైతే క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఇంకా అప్పుడు రెండు అయిపోయింది అనమాట నేను సామాను క్లీన్ చేసేసరికి. మా పాప కూడా వచ్చేసింది. రెండున్నరకి మా పాప అయితే అన్నం తింటూ ఉందండి. తను వచ్చేసరికి రెండు అయింది, ఇంకా తను తింటూ ఉంది. అప్పుడు రెండున్నర అయింది టైము. అమ్మ నువ్వు కూడా తిందురా నాతో పాటు అనేసి మా పాప అయితే అడిగింది. లేదు నాన్న, నేను ఇంకా స్నానం చేసుకొని, నేను అప్పుడు ప్యాక్ అలాగే పెట్టుకొని ఉన్నానండి, స్నానం చేసుకొని తింటాను అంటే నేను ప్యాక్ అప్లై చేసుకునింది ఒకటిన్నరకండి అప్లై చేసుకునింది. ఇంకా రెండున్నరకి మా పాప వచ్చేసింది. వన్ అవర్ అయిపోయింది. నేను స్నానం చేసుకొని వచ్చి తింటాను అని చెప్పాను. ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చి ఇదిగోండి ఇంకా అన్నం తినేసాను. అప్పటికే మూడున్నర అయిపోయింది. ఇంకా బియ్యం నానబెట్టే టయానికి వచ్చేసి ఫోర్ అయిపోయిందండి. బియ్యం నానబెట్టేది ఫోర్ అయిపోయింది. నేను ఇంకా మనకి కనీసం నాలుగు గంటలన్నా నానితే బియ్యం మెత్తపడతాయి అనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఒక నాలుగు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసులు వచ్చేసి ఉప్పుడు బియ్యం తీసుకున్నాను. తీసుకొని ముక్కాలు గ్లాసు ఉద్దిపప్పు అయితే తీసుకొని నానబెట్టేసాను అనమాట. ఇంకా నాలుగు అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే అలా నాలుగు గంటలకు నానబెట్టేసాను. కొద్దిసేపు అలా కూర్చున్నాను. ఇంకా మా ఆయన వచ్చారు నాలుగున్నరకి. ఇంకా వెళ్దాంరా సంఘానికి అనేసి అన్నారు. ఇంకా సంఘానికి వెళ్ళేసి వచ్చి మా పిల్లలకైతే ఇక్కడ పాప్కార్న్ అనేది తయారు చేస్తూ ఉన్నానండి. అంటే కార్న్ఫ్లెక్స్ అనమాట, పాప్కార్న్ కాదు, కార్న్ఫ్లెక్స్ చాట్ చేసి పెట్టమ్మా అంటే ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదండి, నా హెయిర్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది కదా హెయిర్. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.